Hello everyone, welcome to V5 family show. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము మా పిల్లల స్కూల్కి వెళ్తున్నాము, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి. ఈరోజు ఓన్లీ పెద్దోడిని తీసుకొని వెళ్తున్నాము, వాడికి మాత్రమే రిపోర్ట్ కార్డ్ ఇస్తున్నారు. చిన్నోడి కోసం ఒకరోజు వెళ్ళాలి, మళ్ళీ పాప కోసం ఒకరోజు వెళ్ళాలన్నమాట. 3 టైమ్స్ వెళ్ళి ఆ వీడియో 3 టైమ్స్ వీడియో రికార్డ్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేద్దామని రికార్డ్ చేస్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు, మీ పిల్లలు ఎవ్రీడే షూట్ చేస్తారు కదా, ఎలా చదువుతారు అలా అని. అందుకే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్దాము. నేను, మా వారు అండ్ మా పెద్దోడు, మేము ముగ్గురం కలిసి స్కూల్కి వెళ్తున్నాము. చిన్నోడు పాప నానమ్మతో కలిసి ఇంట్లోనే ఉన్నారు. మేము ముగ్గురం మాత్రమే స్కూల్కి వెళ్తున్నాము. స్కూల్ మా ఇంటి నుండి ఒక 5 to 6 kilometres అలా ఉంటుంది. ఎవ్రీడే మా 3 కిడ్స్ బస్సులోనే వెళ్ళొస్తుంటారు. స్కూల్ బస్సెస్ ఉంటాయన్నమాట. స్కూల్ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు స్కూల్ బ్యాక్ సైడ్ నుండి లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. కార్ ఎక్కడ పార్క్ చేయాలి అలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
మా 3 కిడ్స్ ఫస్ట్ నుంచి సేమ్ స్కూల్ అనమాట. పెద్దోడిని స్కూల్లో జాయిన్ చేశాక స్కూల్ మాకు చాలా నచ్చింది. అందుకే చిన్నోడిని అండ్ పాపను కూడా సేమ్ స్కూల్లో జాయిన్ చేసాము. కొంతమంది స్కూల్స్ చేంజ్ చేస్తుంటారు కదా, మేమైతే ఇంతవరకు అసలు స్కూల్ చేంజ్ చేయలేదు. మాకు ఈ స్కూల్ చాలా నచ్చింది. స్కూల్ని ఫ్రంట్ సైడ్ నుండి చూపించాలనుకున్నాను, బట్ చూపించలేకపోయాను. ఇప్పుడు పెద్దోడి క్లాస్ రూమ్కి వెళ్ళాము. రిపోర్ట్ కార్డ్ తీసుకొని నేను చూస్తున్నాను ఎలా మార్క్స్ వచ్చాయి అదని. మా వారు షూట్ చేస్తున్నారు. వీడు మార్క్స్ చూడండి ఇక్కడ 96, 87, 96, 94, 97. హిందీలో మాత్రం 87 వచ్చాయన్నమాట. మిగతావన్నీ 90 అబోవ్ వచ్చాయి. ఓవరాల్గా A1 వచ్చింది. పెద్దోడి విషయంలో నాకు ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు. స్టడీస్లో కానీ స్పోర్ట్స్లో కానీ అన్నీ మ్యాక్సిమం ఫుల్ మార్క్స్ వస్తుంటాయి. ఆ స్పోర్ట్స్లో కూడా చాలా సర్టిఫికెట్స్ కానీ మెడల్స్ కానీ ఉంటాయి. అన్నీ పార్టిసిపేట్ చేస్తాడు, మంచి మెడల్స్ వస్తాయి. Exams అప్పుడు కూడా నేను అస్సలు టెన్షన్ పడను వీడి విషయంలో, ఎందుకంటే వాడి టెన్షన్ వాడే తీసుకుంటాడు, మంచిగా చదువుకుంటాడు. సో నేను అస్సలు టెన్షన్ పడను. స్కూల్లో కూడా ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు.
స్కూలే కాకుండా అదర్ యాక్టివిటీస్ కూడా నేను చాలా నేర్పిస్తుంటాను. వీళ్ళకి అబాకస్ నేర్పించాను, అది నేను మంచి పని చేశానని ఫీల్ అవుతున్నాను. నా 3 కిడ్స్ అబాకస్ నేర్చుకుంటున్నారు. పెద్దోడికి 10 లెవెల్స్ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ బాంజు క్లాసెస్ కూడా వింటున్నాడు. కొద్ది రోజులు చెస్ క్లాసెస్కి పంపించాను. ఇంకా రూబిక్స్ క్యూబ్స్ నేర్పిస్తుంటాను. స్పీకింగ్ స్కిల్స్ క్లాసెస్కి జాయిన్ చేశాను, అది నేర్చుకుంటాడు. అవుట్డోర్ గేమ్స్ కూడా కొద్ది రోజులు క్రికెట్ క్లాస్కి వెళ్ళాడు, స్విమ్మింగ్ చేస్తుంటాడు, ఫుట్బాల్, బాస్కెట్బాల్ అన్నీ ఆడుతుంటాడు అనమాట.
వీడికి వచ్చిన సర్టిఫికేట్స్, మెడల్స్ కూడా నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ నాకు యూట్యూబ్లో కూడా చాలా హెల్ప్ చేస్తుంటాడు. ఇంకా అంతేకాకుండా చిన్నోడికి పాపకి ఏమైనా డౌట్స్ ఉన్నా అర్థం కాకపోయినా వీడి దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో నాకు కూడా చాలా హెల్ప్ చేస్తాడు. మొత్తానికి ఈ ఇయర్ వీడికి మార్క్స్ 93% వచ్చింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. ఆ మార్క్స్తో నేను హ్యాపీగా లేనేమో అని వాడికి డౌట్ అనమాట. సో నేను హ్యాపీగా ఉన్నా అని చెప్పి సరే సెలబ్రేట్ చేసుకుందామని వాడికి స్వీట్ తినిపించి ఇంటికి వెళ్ళాము. నెక్స్ట్ ఇది ఇంకొక రోజు. ఈరోజు చిన్నోడికి రిపోర్ట్ కార్డ్ ఇస్తున్నారు. చిన్నోడితో పాటు పాపను కూడా స్కూల్కి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే వెళ్ళే దారిలో వీళ్ళకి యూనిఫామ్స్ కూడా తీసుకోవాలి. యూనిఫామ్స్ తీసుకొని స్కూల్కి వెళ్ళి రిపోర్ట్ కార్డ్ తీసుకుందాము. మార్క్స్ ఎలా వస్తాయో ఏంటో అని చిన్నోడు కొంచెం టెన్షన్ పడుతున్నాడు. నేను, మా వారు అండ్ చిన్నోడు, పాప, మేము నలుగురం ఇప్పుడు ఫస్ట్ యూనిఫామ్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అది వీళ్ళ స్కూల్ దగ్గరే ఉంటుందన్నమాట. తర్వాత స్కూల్కి వెళ్దాము. మా చిన్నప్పుడైతే మేము యూనిఫామ్ స్టిచ్ చేయించుకునే వాళ్ళము. బట్ ఇప్పుడు అలా కాదు, స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఏ సైజ్ ఫిట్ అవుతుందో ట్రయల్ చేయాలన్నమాట. ట్రయల్ చేసి కరెక్ట్గా చూసుకోవాలి. మనకి ఏ సైజ్ ఫిట్ అవుతుందో ఆ సైజ్ చెప్తే వాళ్ళు న్యూ పీస్ ఇస్తారు. ఇక్కడ ఓన్లీ యూనిఫామే కాదు, socks, shoes, cycling shorts, sports డ్రెస్లు అండ్ స్వెటర్స్ అవన్నీ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. యూనిఫామ్ అండ్ షూస్ తీసుకొని ఇంక అక్కడ నుండి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ స్కూల్ బ్యాక్ సైడ్ నుండి ఎంటర్ అవుతున్నాము. ఫ్రంట్ సైడ్ నుండి ఒకసారైనా షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ వీలు కాలేదు. చిన్నోడు కొంచెం టెన్షన్ పడుతున్నాడు, పాప మాత్రం చాలా హ్యాపీగా ఉంది. చిన్నోడు ఇప్పుడు 4th class complete అయిందనమాట. పెద్దోడికి 7th class complete అయింది, పాపకేమో 1st class complete అయింది. చిన్నోడిని క్లాస్లో శౌర్య అని పిలుస్తారు. సో మనం యూనిఫామ్ తీసుకొని వచ్చాం కాబట్టి కొంచెం లేట్ అయ్యాము. చిన్నోడు సర్టిఫికేట్స్ అవి తీసుకొని వచ్చాడు. వీళ్ళకి సర్టిఫికేట్స్తో పాటు స్టోరీ బుక్స్ కూడా ఇచ్చారు సమ్మర్లో చదువుకోవడానికని. బట్ మన వాళ్ళు అది ఎక్కడో పెట్టేశారు. మ్యాథ్లో A1 వచ్చింది, A1 grade వచ్చింది. అండ్ ఇది class room photo. Every year ఇలా క్లాస్ రూమ్ ఫోటో కూడా ఒకటి ఇస్తారు. సో అవి పెద్దయ్యాక చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేను ఇవన్నీ ఒక ఫైల్లో స్టోర్ చేస్తున్నాను, చూద్దాం వీళ్ళ పెద్దయ్యాక చూపిద్దాం. యాన్యువల్ డే పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అనమాట. ఇది వాడి మార్క్స్ చూద్దాం ఇప్పుడు. వాడికి 88, 75, 96, 89. Overall grade A2 వచ్చింది. ఓన్లీ మ్యాథ్స్లో మాత్రమే 96 వచ్చాయి. ఓకే, బిఫోర్ కరోనా వరకు వీడు చాలా బాగుండేవాడు. కరోనా టైంలో కొంచెం మనం పట్టించుకోకపోయేసరికి కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. వాడి మార్క్స్తో వాడు హ్యాపీగా లేడన్నమాట, కొంచెం ఫీల్ అవుతున్నాడు సిద్ధి అన్ని మార్క్స్ రాలేదని. మేము అసలు ఏమనము మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చాయని, ముందే వాడు ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఇంట్లో హెల్దీ కాంపిటీషన్ ఉంటుంది, చూద్దాం రా నీకు ఎక్కువ మార్క్స్ వస్తాయా నాకు ఎక్కువ మార్క్స్ వస్తాయా అలా అనుకుంటారనమాట. అందుకే వాడు ఫీల్ అవుతున్నాడు సిద్ధి కంటే నాకు తక్కువ మార్క్స్ వచ్చాయని. సో నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసుకో సరేనా అని చెప్పి నేను అలా బుజ్జగిస్తున్నాను. ఇది క్లాస్ రూమ్ అనమాట. టీచర్స్తో మాట్లాడాలి అంటే పిల్లల విషయంలో మనకేమైనా కంప్లైంట్స్ ఉన్నా వాళ్ళకేమైనా కంప్లైంట్స్ ఉన్నా చెప్తారనమాట. వాడి ఫేస్ మాత్రం డల్గా ఉంది. సో మేము హ్యాపీ చేయడానికి ట్రై చేస్తున్నాము. పక్కన అమ్ము అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. నెక్స్ట్ తనకి మార్క్స్ ఇస్తారనమాట. నీకు టెన్షన్ అవుతుందా, నీకు ఎన్ని మార్క్స్ వస్తాయో అని అడిగితే తనేం నేను ఎగ్జైట్ అవుతున్నా, నాకు ఎప్పుడు మార్క్స్ ఇస్తారని చూస్తున్నా అని చెప్పింది.
ఇంకా వీడికి కూడా ప్రోగ్రెస్ కార్డ్ వచ్చేసింది. నెక్స్ట్ పాపకి ఇలా 3 టైమ్స్ వెళ్ళడం కొంచెం బోరింగ్ ఉంటుంది. ఒకేసారి ముగ్గురికి ఇస్తే బాగుండని ఉంటుంది, బట్ వాళ్ళకు కూడా కష్టమవుతుంది కదా అందరికీ ఒకేసారి ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవ్వడం. సో మనమే అడ్జస్ట్ అవ్వాలి. నెక్స్ట్ అమ్ము అంత వచ్చేసింది. ఈరోజు అమ్ముని తీసుకెళ్తున్నాం అనమాట స్కూల్కి. అమ్ము మాత్రం చాలా హ్యాపీగా రెడీ అయిపోయింది. స్కూల్కి వెళ్ళే ముందు తన ఫిష్ లక్కీకి బాయ్ చెప్తుందనమాట. రీసెంట్గా మేము చిన్న అక్వేరియం తీసుకున్నాము, దాంతో రోజు టైం పాస్ చేస్తుందనమాట. బాయ్ లక్కీ, నేను స్కూల్కి వెళ్ళి వస్తా అలా చెప్పి తను స్కూల్కి బయలుదేరింది. బాగుంది కదా, అలా నాకు బాగా అనిపించింది బాయ్ అని చెప్పి రావడము.
మళ్ళీ స్కూల్కి వచ్చేసాము. ఈరోజైతే లాస్ట్ అమ్ముకి రిపోర్ట్ కార్డ్ తీసుకుంటే ఇంకా ఈ ఇయర్కి క్లోజ్. అమ్ము విషయంలో కూడా నాకు అసలు ఏం టెన్షన్ లేదు. స్కూల్ నుండి రాగానే తన హోంవర్క్స్ తనే చేసుకుంటుంది. exams టైంలో కూడా మొత్తం తనే చదువుకుంటుంది. తనకి ఏదైనా రాకపోతే, అర్థం కాకపోతే మాత్రమే నన్ను అడుగుతుంది అనమాట. ఇవి తన మార్క్స్ 96, 95, 93, 97. Overall grade A1 వచ్చింది. తను అన్నీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది, అన్నీ ఫుల్ మార్క్స్ వస్తాయి. సో తన విషయంలో అసలు ఏం టెన్షన్ లేదు. అండ్ ఇది వాళ్ళ క్లాస్ రూమ్ ఫోటో, ఇక్కడ కార్నర్కి కూర్చుంది. చూసారు కదా, ఫైనల్గా పెద్దోడికి 93%, చిన్నోడికి 87% అండ్ పాపకి 95% వచ్చింది. నేను అబాకస్, బాంజు, హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ వంటి అదర్ యాక్టివిటీస్ నేర్పిస్తున్నానని చెప్పాను కదా, వాటి వల్ల మా పిల్లలకి బెనిఫిట్ అయిందా లేదా అన్న నా ఎక్స్పీరియన్స్ని నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching. Bye.